పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో డైరెక్టర్ క్రిష్ తీస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఎప్పుడో ట్వంటీ ట్వంటీలో మొదలైన ఈ సినిమా ఇంకా సెట్లోనే ఉండటానికి పవన్ బిజీ అవటమే కారణం. ఇది ఉందా అని ఆగిపోయినట్టే అని గుసగుసలు ఎన్ని వస్తున్నా వాటికి ఫిలిం టీం బ్రేక్ వేస్తోంది. ఎటొచ్చి ఈ మూవీ మొదలైనప్పటి నుంచి ఇది తప్ప పవన్ చేసే ప్రతి మూవీ పూర్తవుతోంది ఎందుకు? అసలు ఈ అంతులేని కథకి బ్రేక్ ఎప్పుడు? Take a look.
Power star Pawan Kalyan తో క్రిష్ ఏఎం రత్నం మొదలుపెట్టిన ప్రయోగం హరిహర వీరమల్లు. ఈ సినిమాతో పాటే మొదలైన వకీల్ సాబ్ వచ్చి పాతబడిపోయింది. తర్వాతే మొదలైన భీమ్లా నాయక్ కూడా బాక్సాఫీస్ ని షేక్ చేసింది. కానీ హరిహర వీరమల్లుకి మాత్రం మోక్షం లభించలేదు. భీమ్లా నాయక్ మేకింగ్ వల్లే ఆ మధ్య హరిహర వీరమల్లు షూటింగ్ కి బ్రేక్ పడిందన్నారు. అందులో లుక్ ఇందులో లుక్ తాలూకు ఇబ్బంది వల్లే ఒక మూవీ షూటింగ్ ఆపాల్సి వచ్చింది. అలా అప్పుడాగిన హరిహర వీరమల్లు అలానే ఉన్నా ఈలోపు పావు డజన్ పవన్ సినిమాలు వచ్చి వండర్స్ చేశాయి. హరిహర వీరమల్లు టీం నుంచి డైరెక్టర్ బయటికి వెళ్లాడన్నారు, సినిమానే ఆగిందన్నారు. ఇలా కొన్ని రూమర్లు, కొన్ని నిజమే అనిపించే గుసగుసలొచ్చాయి. ఇలా ఇన్ని జరుగుతున్నా ఈ సినిమా లూప్ లైన్ నుంచి మెయిన్ లైన్లోకి రాలేదు. బ్రో లాంటి షార్ట్ టర్మ్ మూవీస్కి పవన్ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ థియేటర్స్లో సందడి చేయటం ఆగలేదు. ఇక విచిత్రం ఏంటంటే హరిహర వీరమల్లు సెట్లో నలిగిపోతుంటే పవన్తో మిగతా దర్శకుల సినిమాలు మాత్రం వరుసగా ఒకటి తర్వాత ఒకటి పూర్తవుతూనే ఉన్నాయి. దీనికి మాటల మాంత్రికుడే కారణమంటూ కామెంట్లు పెరిగినా మొత్తానికి హరిహర వీరమల్లు ఎపిసోడ్కి బ్రేక్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏపీ ఎలక్షన్స్ తర్వాత ఓజీని పూర్తి చేసి ఆ తర్వాతే హరిహర వీరమల్లు పూర్తి చేస్తాడట పవన్. ఆ తర్వాతే ఉస్తాద్ భగత్ సింగ్ ఉంటుందని, అందుకే హరీష్ మిస్టర్ బచ్చన్ తర్వాత చిరు బాలయ్య సినిమాలు ప్లాన్ చేసుకుంటున్నాడని ప్రచారం జరుగుతోంది.